హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ యాక్చువల్గా ఇప్పుడు బంగారం ధరలు భారీ భారీగా పెరిగిపోతున్నాయి కదా. ఈరోజు వచ్చి పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే nine one six twenty two carats one gram gold అయితే ఉందండి. నిజంగా వన్ గ్రామ్ gold ఇంత కాస్ట్ పెరిగింది. సో ఇలాంటి పరిస్థితులు మనకి ఏ అవసరం ఉన్నా, ఎలాంటి అత్యవసరాలున్నా మనం ఫస్ట్ ఆలోచించేది మన నగలను తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుందాము అని. ఒకప్పట్లో బ్యాంక్లో తాకట్టు పెట్టేస్తామనుకోండి, సంవత్సరం సంవత్సరము పెరిగిన ధరలకు లేదంటే వడ్డీకో కలిపి సంవత్సరాలు సంవత్సరాలు వడ్డీకి కలిపి రాసుకోవడము, మనం దాన్ని కంటిన్యూషన్ పెట్టుకుంటూ ఉన్నాం. కానీ లాస్ట్ ఇయర్ జూన్ నుంచి సంవత్సరానికి ఒకసారి గోల్డ్ని రిలీజ్ చేసి మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకోవాలా లేదా తిరిగి పెట్టుకోవాలని కొత్త రూల్ అయితే RBI నుంచి వచ్చిందనమాట. ఇప్పుడు అదిరిపోయే శుభవార్త RBI నుంచి వచ్చిందని చెప్పొచ్చు. దాని డీటెయిల్స్ క్లియర్గా చెప్పే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవుతారు కదా. సో మనము gold తాకట్టు పెట్టుకోవాలన్నా బంగారం ధరలు భారీగా పెరిగిపోతున్నాయి, ఇంకా రెండు లక్షలు అవ్వచ్చు, మూడు లక్షలు అవ్వచ్చు తులం బంగారం అంటున్నారు కదా. సో ఇప్పుడే బంగారం కొనుక్కోవాలనే ఆలోచన ఉండే వాళ్ళైనా కూడా మన దగ్గర పాత బంగారం ఉంది కదా, దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని ఆలోచించేవాళ్ళు, నెక్స్ట్ మా అమ్మకి సరుడు కొనాలని ఆలోచించేవాళ్ళు, లేదా నగలు పెద్ద నగలు కొనుక్కోవాలని అనుకునేవాళ్ళు, నా దగ్గర కాయిన్స్ ఉన్నాయి దీన్ని సేల్ చేసేసి ఏమన్నా మనము డబ్బుని ఇన్వెస్ట్ చేసుకోవచ్చా, లేదా ఇప్పట్లో కాయిన్స్ అమ్ముకోవటం బెస్టా, బంగారం అమ్మడం బెస్టా కొనడం బెస్టా అని ఆలోచించే వాళ్ళకి నెక్స్ట్ gold ప్లెడ్జ్ పెడితే మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, మనము ఎలా బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టాలా, బంగారంని బయట తాకట్టు పెట్టచ్చు, బ్యాంకుల్లో తాకట్టు పెట్టచ్చు, ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా తాకట్టు పెట్టచ్చు. కానీ ఇవాళ నేను షేర్ చేసేది RBI నిబంధనల ప్రకారం మనం కనుక ఒక గవర్నమెంట్ సెక్యూరిటీ ఉన్నటువంటి బ్యాంక్లో తాకట్టు పెట్టాలంటే ఎలాంటి రూల్స్ ఉన్నాయి, నెక్స్ట్ గ్రామ్కి ఎంత ఇస్తున్నారు. లాస్ట్ వీడియో నేను చేసినప్పుడైతే ఇబ్బడి ముబ్బడిగా కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఒక్క గ్రామ్కి రీసెంట్గా నేను gold ప్లెడ్జ్ పెట్టా, అది కూడా ఇండియన్ బ్యాంక్లో నేను ప్లెడ్జ్ పెట్టా. నైన్ వన్ సిక్స్ కావచ్చు, ట్వంటీ టూ కావచ్చు, కేడిఎం కావచ్చు, నాన్ కేడిఎం కావచ్చు, దేనికైనా కూడా పది గ్రాములకి ఒక్క గ్రాము తరుగు దోస్తారు. రిమైనింగ్ తొమ్మిది గ్రాములకి ఒక్క గ్రాముకు ఎనిమిది వేల రూపాయలు, ఎగ్జాక్ట్గా ఎయిట్ థౌజండ్ రూపీస్ నాకైతే నెట్ క్యాష్ ఇండియన్ బ్యాంక్లో gold loan కి అమౌంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఒక్కొక్క బ్యాంక్లో, ఈవెన్ కెనరా బ్యాంక్లో కనుక అయితే మీరు నేల కాగితాలు జిరాక్స్ పెట్టగలిగితే, వ్యవసాయదారులు మీ ఫ్యామిలీలో ఇప్పుడు ఇన్ కేస్ నేను వ్యవసాయదారులు కాదు, నా ఫ్యామిలీలో మా మామయ్య కావచ్చు, అత్త కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, ఎవరైనా వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళ పాస్బుక్ జెరాక్స్ ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి సబ్మిట్ చేస్తే మనకి కెనరా బ్యాంక్లో కనుకైతే ఒక్క గ్రాముకి ఆరు వేల తొమ్మిది వందల ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఏడు వేల రెండు వందలు ఇస్తున్నారు. ఇండియన్ బ్యాంక్లో కనుక మనము నేల కాగితాలు జత చేస్తే ఎనిమిది వేలు ఇస్తున్నారు. అది లిమిట్ వచ్చి ఫైవ్ లాక్స్ వరకు ఒక loan పెట్టుకోవచ్చు. ఆ విధంగా మూడు సార్లు పెట్టుకోవచ్చు అంట. అంటే ten lakhs ten lakhs ten lakhs at least మనము ఒక థర్టీ ల్యాక్స్ దాకా కూడా ఇలా నేల కాగితాలు పెట్టుకొని ఒక్కొక్క లోన్కి ఫైవ్ ల్యాక్స్ తగ్గకుండా loan పెట్టుకోవచ్చు. లేని పక్షంలో మన దగ్గర నేల కాగితాలు లేవు అన్నప్పుడు దానికి కూడా యాజ్ యూజువల్గా ఎనిమిది వేలు ఒక గ్రామ్కి ఇస్తారు. కాకపోతే బిలో త్రీ ల్యాక్స్ రెండు ముప్పై రెండు యాభై లోపల మాత్రమే ఒక loan మనం పెట్టుకోవచ్చు. లేని కాగితాలు లేవు మేము ఎలా చేయాలని ఆలోచించే వాళ్ళకి ఏంద్రా అంటే మనము ఒక పది లక్షలు నగలు పెట్టుకోవాలా అని వెళ్ళాము అంటే రోజుకు ఒక మూడు లక్షలు లెక్క నాలుగు రోజులు వరుసగా పెట్టుకోవచ్చు. అంటే మనం ఆ విధంగా స్ప్లిట్ చేసి పెట్టుకోవచ్చు. లేదా ఒకే రోజు రెండు లోన్లు టూ ల్యాక్స్ టూ ల్యాక్స్ అట్ట ఒక్కొక్క రోజు రెండు లోన్లు విడిగా స్ప్లిట్ చేసి పెట్టుకోవచ్చు. నేల కాగితాలు లేని వాళ్ళకి అరౌండ్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ వేరియేషన్తో తక్కువ అమౌంట్ ఇస్తారు అనేది నేను విన్నా. కానీ ఇండియన్ బ్యాంక్లో వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే రెండున్నర లక్ష వరకు ఒక లోను రోజుకొక్కసారి పెట్టుకోవచ్చు. మీరు పది లక్షలు డబ్బులు కావాలంటే నాలుగు రోజులు వరుసగా పెట్టేసుకోండి అని అయితే వాళ్ళు చెప్పారనమాట. కాకపోతే ఎక్కువ అమౌంట్ నేల కాగితాలు లేని వాళ్ళకి ఇవ్వట్లేదు. సో RBI తెచ్చినటువంటి రూల్ ఏంటంటే అంటే వ్యవసాయదారులు ఇప్పుడు సీజన్ మనకి పంటలు వేసే టైం కాబట్టి మనకి వ్యవసాయ రుణాల కోసం బయట ఎక్కడో లోన్లకి, పర్సనల్ లోన్లకి, ఇంకేదో లోన్లకి వాళ్ళు వెళ్ళినా వాళ్ళకి రాదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని తీసుకొచ్చి ఇప్పుడు తాకట్టు పెడితే లిటరల్గా చెప్తున్నాను, ప్రతి నెల నేను టూ మంత్స్ బ్యాక్ పెట్టినప్పుడు seven thousand seven thousand four hundred ఉండింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎయిట్ థౌజండ్ అయింది. మేబీ నెక్స్ట్ మంత్కి నైన్ థౌజండ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకోసం అంటే తాకట్లు అట్లీస్ట్ మనకి మనం ఒక లక్ష రూపాయలకి నగలు కొన్నాము అనుకోండి, దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అంటే లక్ష రూపాయలు కొన్న నగలు ఎనభై ఐదు వేల దాకా తరుగు దోసేస్తే రిమైనింగ్ దానికి ఎనభై ఐదు వేల దాకా మనకి అమౌంట్ ఇవ్వాలా అనేది RBI కొత్తగా తీసుకొచ్చినటువంటి రూల్ అనమాట. సో మనము gold ప్లెడ్జ్ పెట్టుకోవాలా అనుకునే వాళ్ళకి శుభవార్త అనేది ఇదేనంటాను నేను. ఎందుకోసం అంటే ఒకప్పుడులో మనం బంగారం తీసుకెళ్ళి పెట్టాలంటే around sixty percent seventy percent అలా వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అరౌండ్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మనకి అతి తక్కువ వడ్డీ కండు సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపుగా డెబ్బై ఐదు పైసలు వడ్డీకి అయితే మనకి గవర్నమెంట్ సెక్యూర్ బ్యాంకుల్లో అయితే ఇస్తున్నారు. ఇది డిపెండింగ్ అపాన్ ఒక్కొక్క బ్యాంకు, ఎస్బీఐలో ఒకలాగుంటుంది, కొందరు సిస్టర్స్ నాకు చెప్పారు యాక్సిస్ బ్యాంక్లో వచ్చి ఇంకా కొంచెం ఎక్కువ అమౌంట్ ఇస్తున్నారు, ఐసిఐసిఐ బ్యాంక్లోనూ మంచిగా ఇస్తున్నారు. ఈ విధంగా అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు, eighty seven percent, eighty six percent ఇలా మనకి తక్కువ ఇంట్రెస్ట్లకి ఇస్తున్నారు. కాకపోతే ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులో అమౌంట్ ఎక్కువ ఇస్తారు, ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ సెక్టర్ బ్యాంకులో హయ్యర్ మోస్ట్ అమౌంట్ ఇస్తున్నటువంటి బ్యాంక్ వచ్చి నేను ఎంక్వైరీ చేసి నేను కనుక్కున్న దాంట్లో ఇండియన్ బ్యాంకు బాగా ఇస్తున్నారండి. ఎవరికైనా ఈ విధంగా gold తాకట్టు పెట్టుకోవాలా అవసరం ఉంది, లేదా నేను కొత్త నగలు కొనుక్కునేదానికి నా దగ్గర ఉన్నటువంటి గోల్డ్ని ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళు కూడా మంచి మార్జిన్ ఆఫ్ అమౌంట్ అయితే మనకి ఇండియన్ బ్యాంక్లో వస్తుంది. ఎవరైనా పెట్టాలంటే కూడా ఇండియన్ బ్యాంక్లో తాకట్టు పెట్టుకోవచ్చు. ఇంకొక రూల్ తీసుకొచ్చింది అదేంద్రా అంటే RBI తెచ్చినటువంటి రూల్ ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో ఇప్పుడు నా పేరు మీద నేను నగలు తాకట్టు పెట్టా, వన్ ఇయర్ లోపల నేను దాన్ని డబ్బులు కట్టి ఇడిపించుకోలేని పక్షంలో ఏం చేయాలా అని అయితే మన వాళ్ళు చాలా తర్జన భర్జన పడి చాలా యొక్క డిస్కషన్స్ అంతా చేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి వెసులుబాటు ఏంటంటే నా ఫ్యామిలీలో ఇంకెవరైనా మెంబర్స్ అకౌంట్ ఓపెన్ చేసి అదే బ్యాంక్లో నా పేరు మీద ఉన్నటువంటి నగల్ని వాళ్ళ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది వచ్చి బెస్ట్ రూల్ అంటాను నేను. ఎందుకంటే వన్ ఇయర్ లోపల మనం పెట్టినటువంటి నగల్ని విడిపించేసుకోలేకపోవచ్చు. మనమనే కాదు, వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా ఒక పంట లాభం వస్తే ఒక పంట నష్టం రావచ్చు. ఒక పంటకు వచ్చినటువంటి డబ్బులతో పిల్లల ఎడ్యుకేషన్ కోసమను వాళ్ళ యొక్క వెసులుబాటు కోసం దేనికన్నా ఉండొచ్చు, వడ్డీ కట్టే పరిస్థితి ఉండొచ్చు. మనం ప్రతి నెల లేదంటే మూడు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి వడ్డీ కట్టుకుంటా వచ్చి వన్ ఇయర్ అయింది, వన్ ఇయర్లో మనం రిలీజ్ చేసేంత మన అమౌంట్ లేదు అన్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకెవరి పేరు మీద కన్నా మన యొక్క gold లోన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టక్కర్లేదండి. కాకపోతే ఇండియన్ బ్యాంక్లో ఏంటంటే అప్రైజర్ ఛార్జెస్ అనేటివి బై హ్యాండ్ తీసుకుంటారు. మనం బ్యాంక్లో ఈ విధంగా లోన్ని ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మళ్ళీ కొత్తగా loan క్రియేట్ చేస్తారు కాబట్టి అప్రైజర్ ఛార్జెస్ అనేటివి ఖచ్చితంగా మనం పే చేయాల్సి వస్తుంది. ఇవి తప్ప ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఏం యాడ్ అవ్వట్లేదండి. డిపెండింగ్ అపాన్ మన అమౌంట్ను బట్టించి మనకైతే ఛార్జెస్ అనేది మనం ఎప్పుడైతే loan క్లోజ్ చేస్తామో ఆ ఇంట్రెస్ట్తో పాటుగా మనకి తెలియకుండానే యాడ్ అయిపోతాయి. సో మనము గవర్నమెంట్ సెక్టర్ బ్యాంకులో తక్కువ వడ్డీతో నగలు కుదవబెట్టి మనము డబ్బులు తీసుకోవాలా అనుకునేటప్పుడు బెస్ట్ బెస్ట్ సోర్సెస్లో Indian bank first place, Canara bank second place, ఎస్బీఐలో కూడా మంచిగానే ఇస్తున్నారు. కాకపోతే అక్కడ మనకి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొంచెం స్ట్రిక్ట్గా అనేది నేను విన్నాను. సో మనకి ఈజీగా ట్రాన్స్పరెంట్గా అయిపోవాలంటే ఇదండి మెథడు. ఇంకొకటి ఇండియన్ బ్యాంక్లో కనుక అయితే మనం loan పెట్టాలా అనుకుంటే మన యొక్క పట్టాదారు పాస్బుక్, మన ఆధార్ కార్డు, మన ఫోటో ఐడి, దాంతో పాటుగా ఇంకొక ఫోటో కూడా తీసుకో రమ్మంటున్నారు. ఎందుకంటే ఇవి మూడు వచ్చి loan కోసం మనం ఇచ్చామంటే ఫోటో ఉంది కదా, మన నో నగలు తాకట్టు పెడతాం కదా, తాకట్టు పెట్టినటువంటి నగల్లో మన ఫోటో దాంట్లో వేస్తున్నారనమాట. వాళ్ళు ఎప్పుడైతే రిలీజ్ చేసి మనకిస్తారో అప్పుడు మనకి ఆ ఫోటోని కూడా రిటర్న్ చేస్తారు. సో వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేను ఫాలో అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మంచిగానే మనం తాకట్టు పెట్టిన డబ్బులు ఇస్తున్నారు RBI నుంచి. కొత్తగా వచ్చినటువంటి వెసులుబాటులో మన యొక్క gold తాకట్టు పెడతాం కదా, దాంట్లో మనకి ఎంతైతే gold ప్రైస్ ఉందో దాంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనకి లోన్గా ఇవ్వాలనేది రూల్ తీసుకొచ్చింది. సో ఏ గవర్నమెంట్ సెక్టర్ కావచ్చు, ప్రైవేట్ సెక్టర్ కాదు, ఈ బ్యాంకులో ఇంట్రెస్ట్ని చూసుకొని హైయర్ మోస్ట్ వచ్చేటువంటి అమౌంట్ మనకి ఎక్కడైతే దొరుకుద్దో, ఎవరికైనా అవసరాలు ఉంటాయి కదండి, ఉండేటువంటి నగలు ఒక తులము రెండు తులాలు ఉంటుంది, దీంట్లో కొంచెం ఎక్కువ మార్జిన్ ఆఫ్ అమౌంట్ వస్తే మన అవసరాలు గడుస్తాయి, వేరే దగ్గర అప్పుకు పోబడలేదు అనుకునే వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ కంటెంట్ అండి. నేను పర్సనల్గా ఫేస్ చేశాను. నాకు అమౌంట్ అవసరమైనప్పుడు ఎక్కడా దొరకలేదనమాట. ఫైనల్గా నేను చేసినటువంటి పనుల్లో gold ఎత్తుకొని వెళ్ళా, ఎంత వస్తుంది ఏమి చాలా చాలా టెన్షన్ అయితే పడ్డానమాట. ఫైనల్గా మంచి మార్జిన్ ఆఫ్ అమౌంట్ నాకు రావడం, ఇప్పుడు బాగా భారీగా బంగారం వెండి రెండు పెరగటంతో ఈ యొక్క వాల్యూ ఆఫ్ అమౌంట్ మనకైతే వస్తుంది. బంగారం ధరలు పెరగని తగ్గనివ్వండి, ఇన్ కేస్ పెరిగింది అనుకోండి, మన దగ్గర ఉండేటువంటి బంగారం వాల్యూ పెరిగిందని హ్యాపీగా ఫీల్ అవుతాం. తగ్గిందంటే ఎవరు కుదిరితే అంత వాళ్ళైతే కొనుక్కోవడానికి అయితే ప్రయత్నిస్తాం. ఎంత పెరిగినా ఎంత తగ్గినా మనం చేయాల్సింది మన లైఫ్లో ఒక part one percent two percent five percent వరకు రెగ్యులర్గా gold మీద ఇన్వెస్ట్ చేస్తూ వెళ్ళాము అంటే ఫ్యూచర్లో మనకు ఒక ఆస్తిలాగా యూజ్ అవుతుందండి. సో మనం ఖచ్చితంగా ఈ యొక్క అంటే మనకి అందుబాటులో ఉండేటువంటి ఈ అవకాశాలు యూటిలైజ్ చేసుకుని మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే డబ్బు కోసం చాలా చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ పర్సనల్ loan అంటారు, ఇండివిజువల్ loan అంటారు, హౌస్ loan అంటారు, కార్ loan అంటారు. వీటి అన్నిటి లోన్ల మీద కూడా చాలా తక్కువ వడ్డీకి వచ్చేటువంటి loan ఏదన్నా ఉంది, అది ఒక రోజులో అయిపోయే లోను, ఒక గంటలో వచ్చేటువంటి loan ఏదన్నా ఉందంటే gold loan. కాబట్టి అది మార్జిన్ ఆఫ్ అమౌంట్ చాలా చాలా ఎక్కువ అమౌంట్ మన చేతికి గంటల్లో చేతికి వచ్చేటువంటి లోన్లలో ఇదొకటి కాబట్టి అత్యవసరానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఎక్కడ డబ్బులు ఎక్కువ వస్తుంది ఎక్కడ రాదు అనేది నేనైతే ఒక ఇన్వెస్టిగేషన్ చేశానని అయితే చెప్పొచ్చు అనమాట. అన్ని బ్యాంక్స్కి వెళ్ళి తిరిగి ప్రైవేట్ బ్యాంకులో కనుక్కొని, ప్రైవేట్ బ్యాంకులో కూడా ఇంకొకసారి వీడియో షేర్ చేస్తాను. బజాజ్ అలయన్స్ gold లోన్కి అయితే వెళ్ళాను. సో దాని డీటెయిల్స్ అంతా కూడా ఇంకొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఎవరికన్నా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. నేను చర్చ చేసి చర్చ చేసి ఫైనల్గా కనుక్కున్నది ఇండియన్ బ్యాంక్లో నేను పెట్టింది higher most amount eight thousand ఒక గ్రామ్కి అయితే వచ్చిందండి. సో మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ డబ్బు అవసరం ఉంటుంది, gold తాకట్టు పెట్టుకోవాలని అందరూ చెక్ చేస్తుంటారు. loan మనకి ఇన్ కేస్ అకౌంట్ బుక్ లేదా లేదా అకౌంట్ లేకపోయినా కూడా అప్పటికప్పుడు అకౌంట్ ఓపెన్ చేసి అయితే మనం gold loan పెట్టుకోవచ్చండి. ఎవరికైనా కావాలంటే ట్రై చేయండి. సో నేను ఇచ్చినటువంటి కంటెంట్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ కంటెంట్తో ఇంకొకసారి ఇంకొక మంచి మెసేజెస్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తూ నా ఛానల్ని ఆదరిస్తారు కదా అన్నట్టు లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.